Welcome to C S P twenty four into seven.
N T Ramarao గారి ముప్పైవ వర్ధంతి చేసుకున్న సుసందర్భంలో మన వరికుంటపాడు తెలుగుదేశం కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగుదే తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆరు నెలల్లో గవర్నమెంట్ చేసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగోడు ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. దానికి ఈ రోజు మనం ఇంత ఘనంగా ఆయన వర్ధంతి చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రోజు మా మా మండల కన్వీనర్ మధుసూదనరావు గారికి ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, అయ్యా, ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో గ్రామ కమిటీల ద్వారా ప్రతి ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ వర్ధంతి, ఎన్టీఆర్ జయంతిని చేసుకో చేసుకునేటట్టుగా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ అందరు రాలేరు, ప్రతి ఒక్కరు రాలేరు. ప్రతి కార్యకర్తకి ఎన్టీ రామారావు అన్నా గానీ ఆ పార్టీ అన్నా గానీ ఎంతో అభి- అభిమానం. దానివలన ప్రతి గ్రామంలో కూడా ఈతాప ఈతాప జయంతి రోజు కానీ వర్ధంతి రోజు కానీ ఈ విధంగా గ్రామ కమిటీల ద్వారా చేపిస్తాడని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పార్టీ అంటే ప్రతి తెలుగోడు ఒక పౌరుషం లాంటి పార్టీ ఇది. ఈ ఈ- ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.